నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే నెల్లూరు జిల్లాకు చెందిన ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు ప్రజాసేవలో దూసుకెళ్తున్నారు. నిత్యం ప్రజల్లోనే ఉంటూ వారి సాధక బాధకాలు తెలుసుకుని పరిష్కరిస్తూ ముందుకు సాగుతున్నారు. ఆ ఇద్దరు ఎమ్మెల్యేల పనితీరుపైన cm chandrababu సైతం ప్రశంసలు కురిపించారు. Nellore rural M L A Kotamreddy Sridhar Reddy, Kovur M L A Vemireddy Prashanthi రెడ్డిల పనితీరుపై అటు జిల్లాలోనూ ఇటు పార్టీలోనూ చర్చనీయాంశంగా మారింది. ఇటీవల ఒక రోజులోనే రికార్డు స్థాయిలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వార్తల్లో నిలిచారు. ఆ తర్వాత పనుల పురోగతిని పరిశీలించేందుకు స్కూటీ మీద తిరుగుతూ వార్తల్లోకి ఎక్కారు. ఏ పార్టీలో ఉన్నా ప్రజల మధ్యనే ఉండే కోటంరెడ్డి కూటమి ప్రభుత్వంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు సాధించలేని అరుదైన ఘనత సాధించారు. దాదాపు అరవై రోజుల్లో నలభై ఒక్క కోట్ల పదమూడు లక్షల రూపాయల వ్యయంతో మొత్తం మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులను రికార్డు సమయంలో పూర్తి చేశారు. వైసీపీ హయాంలో పెండింగ్లో ఉన్న పనులను పార్టీలతో సంబంధం లేకుండా పూర్తి చేసుకుంటూ వెళుతున్నారు. ఈ నేపథ్యంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని సీఎం ప్రత్యేకంగా అభినందించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారుస్తున్నారని శ్రీధర్ రెడ్డిని కొనియాడారు chandrababu. ఇక అదే నెల్లూరు జిల్లాకు చెందిన కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాలిటిక్స్ కు కొత్తైనా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారట. గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని ఢీకొట్టి బంపర్ మెజార్టీతో గెలిచారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. దశాబ్దాలుగా నల్లపురెడ్డి వంశానికి కంచుకోటగా ఉన్న కొవ్వూరు నియోజకవర్గాన్ని కైవసం చేసుకున్నారు. ఎమ్మెల్యేగా పనితీరులోనూ తన మార్కు చూపిస్తున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన మాట తప్పకుండా నిత్యం నియోజకవర్గాల ప్రజల మధ్యనే ఉంటూ వాగ్దానాలు నెరవేరుస్తున్నారట. తన పనితీరుతో అటు నియోజకవర్గ ప్రజలను సొంత పార్టీలోనూ శభాష్ అనిపించుకుంటున్నారు. ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ ముందు నుంచి TDP లో ఉన్న మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి వర్గంతో పాటు వైసీపీ నుంచి తనతో వచ్చిన నాయకులందరినీ కూడా కలుపుకుని సొంత పార్టీలో వర్గ విభేదాలకు అవకాశం లేకుండా ముందుకెళ్తున్నారట. మరోవైపు ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న వైసీపీ నాయకులకు చురకలు అంటిస్తూనే తన నియోజకవర్గంలో అక్రమార్కుల తాట తీసేందుకు కూడా వెనకాడటం లేదట. వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ప్రభుత్వంపై చేసే విమర్శలకు కూడా తనదైన శైలిలో ఎప్పటికప్పుడు కౌంటర్లు ఇస్తున్నారు. నెల్లూరు జిల్లాలో వేమిరెడ్డి కుటుంబానికి మంచి పేరుంది. పారిశ్రామికవేత్తగా ఎదిగిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తన విపిఆర్ సంస్థ ద్వారా అనేక నియోజకవర్గాల్లో మంచినీటితో పాటు ఇతర ప్రజా సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేశారు. తొలుత ప్రభాకర్ రెడ్డి వైసీపీ నుంచి రాజ్యసభకు ఎంపికయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు జగన్ తీరుతో విసుగు చెంది TDP లో చేరారు. నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. అటు ఆయన సతీమణి ప్రశాంతి రెడ్డి తాను ఎంతో ఇష్టపడే కొవ్వూరు నియోజకవర్గంలో గెలవడంతో నిరంతరం ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉంటున్నారు. తన భర్త ఎంపీగా బిజీగా ఉండడంతో నెల్లూరు నలుమూల నుంచి వచ్చిన వారికి కూడా ప్రశాంతి రెడ్డి అందుబాటులో ఉంటూ సహాయ సహకారాలు అందిస్తూ సింహపురి పాలిటిక్స్లో కీలకంగా మారారు. తాను నెల్లూరులో ఉన్నప్పటికీ కొవ్వూరు నుంచే కార్యకర్తల సమస్యలు పరిష్కరిస్తున్నారట. ఆరోగ్యపరమైన సమస్యలతో వస్తే వారికి వైద్యపరంగా కూడా సాయం అందిస్తున్నారట. ఇక తన సొంత నిధులతో రోడ్లు, కాలువల పూడికతీతలు, వాటర్ ట్యాంకులు పరిష్కరించారట. అలాగే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో పెద్ద ఎత్తున జాబ్ మేళా పెట్టి వివిధ కంపెనీల్లో వేలాది మందికి ఉద్యోగాలు కూడా కల్పించారు. వందల మందికి ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు కూడా చేయించారు. వికలాంగులకు ట్రైసైకిల్స్ పంపిణీ చేశారు. మామూలుగానే సేవా కార్యక్రమాలు చేసి రాజకీయాల్లో వచ్చిన కుటుంబం కావడంతో ప్రజాసేవలోనూ ముందున్నారని అంటున్నారు. ప్రశాంతి రెడ్డి టీటీడీ పాలక మండలి సభ్యురాలు కూడా కావడంతో సిఫార్సు లేఖల కోసం వచ్చే వారి సంఖ్య కూడా ఎక్కువగా ఉంటుందని అంటున్నారు. తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన పట్టుదల, అంకితభావంతో పనిచేస్తున్నారని అందరూ ప్రశాంతి రెడ్డిని చూసి అలవర్చుకోవాలని సీఎం chandrababu టెలికాన్ఫరెన్స్లో అన్నారట. మొత్తంగా నెల్లూరు జిల్లాలో అటు కోటంరెడ్డి, ఇటు ప్రశాంతి రెడ్డి డిఫరెంట్ స్టైల్లో దూసుకెళుతూ అందరి ప్రశంసలు అందుకుంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.